అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక కొటేషన్. మనసున్న మనిషి దొరకటం చాలా కష్టం. మనసున్న భక్తి, మనసున్న మనిషి దొరకటం చాలా కష్టం. మనసున్న మనిషి దొరకటం చాలా కష్టం కష్టం నిజంగా ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో, ఇప్పుడు కమర్షియల్ కమర్షియల్ బంధత్వాలున్న రోజుల్లో ఆర్థిక బంధం ఏ బంధం లేదు, డబ్బు బంధం తప్పితే ఏ బంధం లేదు, ఆర్థిక బంధం తప్పితే ఏ బంధం లేదు, స్వార్థం తప్పితే. ఇటువంటి జనరేషన్లో, ఇటువంటి రోజుల్లో మనసున్న వ్యక్తి దొరకటం చాలా కష్టం. మనసున్న వ్యక్తి దొరికాడంటే అది జీవితం ధన్యమవుతుంది, ధన్యమవుతుంది. ఆయన మనసు వెన్న, ఆయన మనసు అమృతం. ఎవరైనా కావచ్చు, మనసున్న వ్యక్తి దొరకటం చాలా కష్టం. మనసున్న వ్యక్తి దొరకటం చాలా కష్టం.